హాయ్ హలో గుడ్ మార్నింగ్, అందరు ఎలా ఉన్నారు? మేమైతే చాలా బాగున్నాము. సో ఇప్పుడు మార్నింగ్ మార్నింగ్ సిక్స్ థర్టీ అవుతుందన్నమాట. సో సన్ చూడండి ఎంత బాగా వచ్చేస్తున్నాడో. సో ఇక్కడైతే Rohithకి ఎగ్జామ్స్ అనమాట, అందుకే మార్నింగ్ అయితే లేచి చదువుకుంటున్నాడు. సో మార్నింగ్ మార్నింగ్ కాసేపు అట్లా I exercise చేసిన తర్వాత టెస్ట్కి ఏమైతే సబ్జెక్ట్ ఉందో అది కాసేపు అలా చదివేస్తాడనమాట. సో కూరగాయలకైతే పంపించిన Rohithని, వెళ్ళి కూరగాయలు అయితే తీసుకొచ్చిండు. చాలా హ్యాపీ అనిపించింది నాకైతే, సూపర్ కదా. గుడ్ మార్నింగ్ అందరికీ. ఇగో ఇక్కడ వచ్చేసి రైస్ అవుతుంది. సో ఇక్కడ వచ్చేసి ఆలూ ఫ్రై చేద్దామని ఆలూ అయితే కట్ చేసి పెట్టేసిన. Rohith బాక్స్లోకి ఫాస్ట్గా ఆలూ అయితే చేయాలి అనమాట. సో ఇక్కడైతే టమాటా చారు కోసం అని చెప్పేసి టమాటా చింతపండు అయితే ఉడకబెడుతున్నా. ఫాస్ట్గా ఏదైతే చారు పెట్టేయాలి. సో ఫాస్ట్ ఫాస్ట్గా వంట అయితే కంప్లీట్ అయిపోతుంది. ఈ వంట అయిన తర్వాత ఫాస్ట్గా ఉప్మా అన్న అటుకులు ఉప్మా అన్న చేసుకోవాలి బ్రేక్ఫాస్ట్కి. ఇదనమాట. మీరేం చేస్తున్నారు పిల్లల లంచ్ బాక్స్లోకి? కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. ఆలుగడ్డ ఫ్రై అయితే చేస్తున్నా చూడండి. ఇక్కడైతే ఆలుగడ్డ ఫ్రై పెట్టేస్తున్నా, కంప్లీట్ అయిపోతుంది. ఇక్కడైతే చారు ఆలు ఫ్రై అయితే రెడీ అయిపోయింది. తీయట్లేదు. ఓకే రెడీ. ఇంకో బాక్స్ అందులో పెట్టుకున్నావు. ఓకే చలో. నూనె పెడతా, నూనె పెడతా. Head massage. Revanth, Revanth, ఓ Revanth, hero Revanth, బూ ఇటు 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 Revanth ఇక్కడ Revanth ఇక్కడ Revanth ఇక్కడ Revanth ఇక్కడ Revanth ఇక్కడ Revanth ఇక్కడ బూ Revanth ఇక్కడ Revanth ఇక్కడ Revanth ఇక్కడ Revanth ఇక్కడ Revanth ఇక్కడ Revanth ఇక్కడ బూ Revanth ఎక్కడ? Revanth ఎక్కడ? Revanth ఎక్కడ? Revanth ఎక్కడ? Revanth ఎక్కడ? Revanth కొట్టు కొట్టు కొట్టవా? ఆయ్ అన్నేడి అన్న అవి అన్నొచ్చి దా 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 రా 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 రా. హీరో Revanth AD? Hero Revanth hi అందరికీ. అందరు ఆమ్ తిన్నారా? నేను ఆమ్ తిన్నాను. పప్పు చారు వేసుకొని ఆమ్ తిన్నాను. చెప్పు. ఆమ్ తిన్నా, పప్పు వేయించుకొని ఆమ్ తిన్నా, ఆచి పోతున్నా. చెప్పు. అయ్యో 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 నేను కింద పడుతున్నా. అయ్యో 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 నేను కింద పడుతున్నా. అయ్యో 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 అయ్యో. ఏడుపు నవ్వు రెండు మిక్స్ చేస్తాడు చూడండి. నేను కింద పడుతున్నా కింద పడుతున్నా కింద పడుతున్నా కింద పడుతున్నా. మళ్ళా నవ్వుతాడు మిక్స్ చేస్తాడు మీరు. Revanth ఎక్కడున్నాడు కనిపిస్తలేడు. ఎటు వేయండి Revanth? ఎటు వేయండి Revanth? ఎక్కడున్నావు Revanth? ఎక్కడున్నావు? ఎక్కడున్నావు? కనిపిస్తుంది. ఎక్కడున్నావు? ఎక్కడా? ఇక్కడున్నావా? అయ్యో కనిపిస్తుంది నాకు. ఇక్కడే ఉన్నావా? ఎటు పోయిను? ఇక్కడనే ఉన్నావా నువ్వు? అయ్యో నువ్వు ఎక్కడో ఉన్నావు అనుకుంటున్నా. ఎక్కడ పోయినావు? Revanth ఎక్కడ పోయిండు మళ్ళా? Revanth ఇట్రా. Revanth ఎటు పోయిండు? Revanth Revanth ఏ Revanth Revanth ఎటు పోయినావు? ఇక్కడనే ఉన్నావా? అయ్యో ఇక్కడనే ఉన్నావా నువ్వు? నాకు కనిపించలే. Revanth ఇక్కడ ఉన్నాడా? అయ్యో ఇక్కడున్నాడా Revanth? నాకు కనిపించలే. ఫోన్ చేద్దాం. Revanth ఎక్కడ పోయినావు? Revanth Revanth ఎక్కడ పోయినావు? ఇక్కడనే ఉన్నావా? అయ్యో ఇక్కడే ఉన్నావా అన్నా? ఆమె తిన్నావా? మొత్తం తిను, ఆమె వదిలిపెట్టకు, మొత్తం తిను. చెప్పు అన్నకు చెప్పు, అన్నా ఆమె మొత్తం తిను, నేను తిన్నా, ఆడుకుంటున్నా చెప్పు. అయ్యో పెట్టేసిందా? పెట్టేసిందా? అయ్యో పెట్టేసిందా? హలో రేవంతా? ఇగో Revanth. అయ్యో Revanth మాట్లాడతాడంట. Revanth మాట్లాడుతుండా? ఏమంటుండే? తమ్ము ఆమె తిన్నవా అని అంటుండా? అయ్యో పెట్టేసిండు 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 అన్న పెట్టేసిండు. Rohith, ఈ రోజుతో రివిజన్ టెస్ట్లు కంప్లీటా? ఫైనల్ ఎగ్జామ్స్ ఎప్పటి నుంచి?
Twenty eight
twenty eighth నుంచి ఎప్పటి వరకు మళ్ళీ?
సెవెంటీన్.
సెవెంటీన్త్ కాదు, ట్వెల్త్. ట్వంటీ ఎయిత్ నుంచి ట్వెల్త్ వరకు మళ్ళీ ఫైనల్ ఎగ్జామ్స్ అనమాట. ఇంకా సో ఈరోజు వరకు అయితే ఫ్రీ ఫైనల్స్ లాగా టెస్ట్లు పెట్టారు. సో మొత్తం కంప్లీట్ అయిపోయింది. సో ఓకే, బాగానే రాసిండు. ఇంకా ఈ వన్ వీక్లో కూడా మళ్ళీ మొత్తం కవర్ చేసుకోవాలన్నమాట. బాగానే రాసిండు. ఇంకా ఈరోజు అయితే ట్యూషన్ పోకుండా డుమ్మా కొట్టి రెస్ట్ తీసుకుంటుండు మా Rohith. చూడండి మంచిగా ల్యాప్టాప్ ముందు కూర్చొని ఇక కొద్దిగా రిలాక్స్ అవుతుండే. సరే, ఎందుకంటే ఈ ఫిఫ్టీన్ దాదాపుగా ఫిఫ్టీన్ ట్వంటీ డేస్ నుంచి బాగా ఇక school tuition school tuition school tuition బాగా ప్రెజర్ అయిపోయింది కదా, అందుకే నేను కూడా కొంచెం ఎక్స్క్యూజ్ చేసిన ఈరోజు. ఈ ఇంకో ఫిఫ్టీన్ ట్వంటీ డేస్ చదివిందంటే ఇంకా ఈ సెవెంత్ క్లాస్ అనేది కంప్లీట్ అనమాట మా రోహిత్ది. సో Revanth అయితే పడుకున్నాడు, Revanthని లేపాలి. ఇంకా Rohith ఎట్లా అనిపిస్తుంది? రివిజన్ టెస్ట్లు అన్నీ మంచిగా రాసినావా? ఎట్లా అనిపిస్తుంది?
అంతేనే
అంటే ఫైనల్ ఎగ్జామ్స్కి మొత్తం ప్రిపేర్ అయినట్టు ఉందా, ఇంకా చదవాలి ఏమన్నా అనిపిస్తుందా?
ప్రిపేర్ అయినట్టే ఉంది.
ఇంకా ప్రిపేర్ అయినట్టే ఉంది. ఇక ఒకసారి చూసుకుంటే అయిపోతుంది. అంటే ఎక్కడైనా మిస్టేక్స్ పోయినాయి మనకు చూపిస్తున్నారు కదా వాళ్ళు బుక్లలో, అవి ఒక్కటి సెట్ చేసుకుంటే సరిపోతుంది, అంతేనా? ఓకే, మొత్తానికి ఫోర్ రివిజన్ టెస్ట్లు కంప్లీట్ చేసిండు అంతే. ఏం సినిమా చూస్తున్నావు?
టెడ్ లాల్ సింగ్ అని ఉంది ఒకటి ఆర్మీ సినిమా అది.
Army cinema. Army అంటే పిచ్చి అనమాట రోహిత్కి.
ఏమవుతావు చిన్నప్పటి నుంచి కూడా ఏమవుతావు Rohith పెద్దగైనాక ఏం అని అంటే ఆర్మీ అవుతా, సోల్జర్ సోల్జర్ అవుతా అని చెప్తాడనమాట. అందుకే ఏమైనా ఆర్మీ సినిమాలు, ఆ సోల్జర్స్ అది ఉంటుంది కదా, వాళ్ళ సినిమాలు అవే చూస్తాడనమాట. ఆర్మీ అంటే బాగా ఇష్టం. ఆ డ్రెస్సు కూడా కొనుక్కున్నాడు ఆయనకు ఆర్మీ వేసుకోవాలి అని చెప్పేసి. ఆర్మీ అంటే బాగా ఇష్టం రోహిత్కి. చూద్దాం ఏమవుతాడో మరి, ఆర్మీ ఏమవుతాడా మరి ఏమవుతాడో చూద్దాం. ఓకేనా Rohith మరి బాయ్. మరి ఏమంటే చూడండి మంచిగా ఏసీ వేసుకున్నాడు, పడుకున్నాడు. ఎట్లా పడుకుంటో చూపిస్తా చూడండి. Revanth, ఏ బాబు బాబు హలో, ఏ బాబు ఏ బాబు, అదేంటి డీజే టిల్లు లేపుతాడు కదా. ఏ బాబు ఏ బాబు లే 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 లే. Revanth నిద్రలో నవ్వుపించినా కూడా నవ్వుతాడు చూడండి. నవ్వుతూ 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 అలాగే నవ్వుతాడు Revanth. Revanth లే, అయ్యో Revanth, నా నీడనే పడుతుంది Revanth మీద. మేము పోతున్నాం, బాయ్ Revanth. సో ఇప్పుడు డీప్ స్లీప్లో ఉన్నాడు కదా, సో ఇప్పుడు ఇంకా నవ్వడు అనమాట. చూద్దాం మనమైతే కిచెన్లోకి వెళ్ళి ఏం చేద్దాం. కిచెన్లోకి వచ్చేసిన నేనైతే ఇంకా ఇప్పుడు రైస్ పెట్టేద్దాం. వర్క్ అయితే కంప్లీట్ అయిపోయింది. సో వర్క్ అయితే ఏం లేదు, జస్ట్ ఇప్పుడు రైస్ ఒకటి పెట్టాలి. సో వెజిటేబుల్స్కి వెళ్దాం అనుకున్నా కానీ వెజిటేబుల్స్కి అయితే వెళ్ళలేదు. ఇది మా కిచెన్ వచ్చేసి ఇది.